A for C, all for Christ.
రక్షింపనేరకి ఉండినట్లు యెహోవా హస్తము కురుచ కాలేదు, విననేరకి ఉండినట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను. యెషయా యాభై తొమ్మిది ఒకటి. ప్రార్థన. ప్రేమమయుడా, కృపామయుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయా, మీకు విరోధంగా మేము చేసిన పాపములను మన్నించండి. సంపూర్ణమైన మారుమనసు మాలో పుట్టించండి తండ్రి. మీ వాక్యంతో మమ్మల్ని బలపరచండి. మా అపవిత్రతను తుడిచివేయండి తండ్రి. మాట యందును, ఆలోచన యందును, చూపు యందును, క్రియ యందును మీకు ఇష్టంగా జీవిస్తూ మీ వాక్యంతో మా ప్రవర్తన సరిచూసుకొని సరిచేసుకుని నిష్కల్మషమైన హృదయంతో ప్రార్థించి మా ప్రార్థనలకు మీ నుండి జవాబు పొందే ధన్యత ఇవ్వమని వేడుకుంటూ, మా దీన ప్రార్థన ఆలకించే దయామయుడైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord.